Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం లోక్సభ సాధారణ ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కోరారు. సోమవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యామ్ ప్రసాద్లతో కలిసి జిల్లాలో లోక్సభ సాధారణ ఎన్నికల నిర్వహణపై ప్రెస్ మీట్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ భారత ఎన్నికల కమిషన్ లోక్సభ ఎన్నికల నిర్వహణకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసిందని, ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుందని, ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని, ఏప్రిల్ ఇరవై ఆరు వరకు నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణను గడువు ఉంటుందని, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహణ జరుగుతుందని అన్నారు.
అందరికీ తెలిసినట్టే భారతీయ ఎన్నికల సంఘం తెలంగాణ రాష్ట్రంలో అలాగే పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కాబోయే పార్లమెంట్ ఎలక్షన్కు డేట్లు విడుదల అనేది చేయడం జరిగింది పదహారో తారీఖున. ఇలా చూస్తే మన పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎయిటీన్త్ ఏప్రిల్ అంటే పద్దెనిమిది ఏప్రిల్ నాడు గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం.
పెద్దపల్లి జిల్లాలో ఓటరు జాబితా సవరణ తుది ఓటరు జాబితా ప్రకారం ఏడు లక్షల పదిహేను వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఓటర్లు, ఆరు వందల ఇరవై ఎనిమిది మంది సర్వీస్ ఓటర్లు, యాభై మూడు మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారని, మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో పద్దెనిమిది వందల యాభై పోలింగ్ కేంద్రాలలో మొత్తం పదిహేను లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఓటర్లు, పదమూడు వందల తొంభై ఐదు మంది service ఓటర్లు, నూట రెండు మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరు సరిచూసుకోవాలని, జాబితాలో పేరు లేని వారు ఓటరుగా నమోదు చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు.
పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు తారీఖు ఏప్రిల్లో నామినేషన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. పద ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. లాస్ట్ డేట్ ఆఫ్ విత్డ్రావల్ ఇరవై తొమ్మిది తారీఖు April, polling date thirteenth May, counting fourth June. So ఈ డేట్స్ ప్రకారం మనం మన పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ పెట్టుకోబోతున్నాం. దీనికి పూర్తిగా సిబ్బంది తయారై ఉంది. ఇప్పుడు కొన్ని అంకెల్లోకి వెళితే పెద్దపల్లి జిల్లాలో ఈనాటికి ఏడు లక్షల పదైదు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓటర్లు ఉన్నారు. వీళ్ళలో male voters three lakh fifty three thousand nine thirty, female voters three lakh sixty one thousand seven fifty five. అంటే మన జిల్లాలో, పెద్దపల్లి జిల్లాలో మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నట్టుగా మీరు గమనించవచ్చు. రెండోది, ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్కే ఈసారి మనం హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పిస్తున్నాం. ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎనభై ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు, వీళ్ళు మన జిల్లాలో three thousand five sixty three members ఉన్నారు. వీళ్ళతో సహా హోమ్ ఓటింగ్ అర్హులు పీపుల్ విత్ డిజబిలిటీస్ అంటే వికలాంగులు thirteen thousand seven hundred and seven మన జిల్లాలో ఉన్నారు. వీళ్ళలో ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళందరికీ హోమ్ ఓటింగ్ సౌకర్యం మనం ఏదైతే పోయిన ఎన్నికల్లో మనం ప్రారంభం చేసుకున్నాం ఆ సౌకర్యం అందుతుంది. జిల్లాలో పోలింగ్ కేంద్రాలను చూస్తే మన జిల్లాలో ఏడు వందల అరవై మూడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి.
ఎలక్షన్ కమిషన్ నియామక నియమాల ప్రకారం ఖచ్చితంగా ఆ పోలింగ్ కేంద్రం రెండు కిలోమీటర్లు దగ్గరలో ఉన్నట్టు, ప్రతి ఓటర్కి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నట్టు మేము ముందుగానే తయారై ఉన్నాము. అక్కడ ఉండాల్సిన మినిమం వసతులు కూడా మేము అందించున్నాము. ఏదైతే మేము ఏఎంఎఫ్లో ఉంటాం, drinking water, lighting, separate toilet for women, ramps వికలాంగులకి. సో ఇవన్నీ కూడా మేము ముందుగానే మా పోలింగ్ కేంద్రాల్లో తయారు చేసి పెట్టుకున్నాం. ఇలాగే ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ వైపు చూస్తే పెద్దపల్లి పార్లమెంట్లో టోటల్ ఓటర్స్ పదైదు లక్షలు తొంభై రెండు వేలు తొంభై వందల తొంభై ఆరు, అంటే fifteen lakh ninety two thousand nine ninety six voters ఉన్నారు. వీళ్ళలో seven lakh eighty seven thousand one forty voters male voters ఉన్నారు. Eight lakh five thousand seven fifty five female voters ఉన్నారు. అంటే మనకి పెద్దపల్లి కాన్స్టిట్యుయెన్సీలో కూడా మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నారనేది గమనించవచ్చు. ఇక్కడ ఒక దరఖాస్తు అండి ప్రజలతో, ఇంకా కానీ మీ పేరు జాబితాలో లేకపోతే మొట్టమొదటిగా పేరు జాబితాలో ఉండేలాగా దయచేసి చెక్ చేసుకోండి. ఆన్లైన్ చెక్ చేసుకోవచ్చు ఎన్విఎస్పి పోర్టల్ ద్వారా, లేకపోతే మీ దగ్గరున్న బూత్ లెవెల్ ఆఫీసర్ అంటే బిఎల్ఓని వెళ్ళి సంప్రదిస్తే వాళ్ళు మీ పేరు జాబితాలో ఉందో లేదో చెప్పడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఓటర్కి వాళ్ళ పేరు జాబితాలో ఉండేలాగా ఒకసారి రీకన్ఫర్మ్ చేసుకోమని నా విజ్ఞప్తి. పోలింగ్ కేంద్రం వాళ్ళు ఓటేయాల్సింది కూడా రీకన్ఫర్మ్ చేసుకోమని నా విజ్ఞప్తి. లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ పది రోజుల ముందు వరకు ఈ ఫామ్ సిక్స్ తీసుకోవడం జరుగుతుంది. ఫామ్ సిక్స్ ద్వారా వాళ్ళు పేరు అందిస్తే వాళ్ళు కూడా జాబితాలో యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మన జిల్లాని కలుపుకుంటూ eight thousand six ninety two మంది ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్ ఉన్నారు. అలాగే వికలాంగులు thirty five thousand zero three six అంటే ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది వికలాంగులు ఉన్నారు. వీళ్ళు కూడా వాళ్ళు అర్హత ప్రకారం ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా ఓటింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు, హోమ్ ఓటింగ్ కోసం. ఇప్పుడు ఎన్నికల ప్రిపేర్డ్నెస్ గురించి వస్తే అండి, మన జిల్లాలో ముందు కూడా అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో కండక్ట్ చేసుకోగలిగాం. దీంట్లో పూర్తిగా సహకరించిన పోలీస్ శాఖకి, రెవెన్యూ శాఖకి, ఇతర మున్సిపల్, పంచాయతీరాజ్ ఇటువంటి వివిధ శాఖలకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ వల్లనే మా సందేశాన్ని మేము ప్రజలకు అందించగలిగాం. పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ముందు అసెంబ్లీ ఎన్నికలు కూడా చేసుకోగలిగాం. అటువంటి కోఆపరేషన్ ఈసారి కూడా ఉంటుందని పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ప్రెస్ ద్వారానే మేము ప్రజలకి కొన్ని అంశాలు అందించబోతున్నాం. ప్రశాంతంగా ఎలా ఓట్ చేయాలి, సౌకర్యాలు ఏం కల్పించామనేవి అవి కూడా ప్రెస్ పూర్తిగా వాళ్ళ పాత్రని నిర్వహిస్తారని నమ్మకం పూర్తిగా ఉంది.
సో ఈ విషయానికి వస్తే మన జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలు నిష్పక్షంగా, ఎటువంటి భయం లేకుండా, నిజాయితీగా కండక్ట్ చేసుకుంటూ ఓటర్ ఎటువంటి ప్రలోభాలకి లోపం అవ్వకుండా ఓటేస్తారనే పద్ధతిగా ఓటింగ్ కండక్ట్ చేసుకుంటామనే సందేశాన్ని నేను ప్రజలందరికీ అందిస్తున్నాను. జిల్లాలో ఉన్న ప్రతి ఓటర్ వాళ్ళ అమూల్యమైన ఓటింగ్ హక్కుని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఉపయోగించుకోవడానికి వచ్చిన వాళ్ళకి సౌకర్యాలతో సహా పూర్తిగా మీ పైన ఎటువంటి ఒత్తిడి, భయం పెట్టించకుండా మేము కూడా జాగ్రత్తలు పడ్డామని చెప్తున్నాను. దీంట్లో లోకంగానే డబ్బులు, అటువంటి మత ప్రచారణ, కుల ప్రచారణ, ఇటువంటి బ్యాండ్ స్పీచ్ అనేది కూడా మేము దృష్టి ప్రత్యేకంగా పెట్టడం జరుగుతుంది. ఎఫ్ఎస్టీలు అంటే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్, విఎస్టీ అంటే వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా తయారు చేసుకొని పెట్టాం. ఏమన్నీ క్రిటికల్ స్పాట్స్లో ఈ టీమ్స్ని ముందుగానే మేము పోలీస్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ తయారు చేసి పెట్టాము. ఎటువంటి ఎంసీసీ వయలేషన్ అయినా మేము పట్టుకోవడానికి, రియాక్ట్ అవ్వడానికి తయారుగా ఉన్నాం. ఈ ఎంసీసీ వయలేషన్స్ గురించి మాట్లాడితే ప్రత్యేకంగా ప్రచారణలో జాగ్రత్త పడమని నేను క్యాండిడేట్స్ అందరికీ, పార్టీస్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముందుగానే అన్నట్టు మతపరంగా, కులపరంగా ప్రచారణ చేయకూడదనేది రిమైండ్ చేస్తున్నాను. పిల్లల్ని ఎటువంటి ప్రచారంలో ఉపయోగించకూడదనేది ఈసీఐ నియమక నియమాలు చాలా గట్టిగా ఉన్నాయనేది కూడా ఒకసారి రిమైండర్ లాగా చెప్తున్నాను. అలాగే మతపరంగా ఉపయోగించే ఆలయాలైనా, మసీదులైనా, ఇటు ఇతర స్ట్రక్చర్లైనా ఉపయోగించకూడదనేది మళ్ళీ ఒకసారి రిమైండర్ లాగా చెప్తున్నాను. స్కూళ్ళ దగ్గర ప్రచారణ చేయకూడదనేది కూడా నేను రిమైండ్ చేస్తున్నాను. అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రాత్రి పది నుంచి పొద్దున ఆరు వరకు ప్రచారణ, ఎటువంటి ప్రచారణ కూడా అలౌడ్ ఉండదు, దానికి అనుమతి లేదు. కానీ నియమాల లోపల ఏ పొలిటికల్ పార్టీ కానీ ప్రచారణ కోసం పర్మిషన్ తీసుకుంటే అతి స్వల్పంగా పర్మిషన్ అందించడానికి ఈసీఐ ముందుగానే సువిధ అనే పోర్టల్ సృష్టించడం జరిగింది. సువిధ పోర్టల్లో ఇచ్చిన ప్రతి అప్లికేషన్కి అతి త్వరలో పర్మిషన్ వచ్చేలాగా మేము కూడా ఒక వ్యవస్థని కల్పించుకొని ఉన్నాం. సో ఆ పర్మిషన్ కూడా ఖచ్చితంగా within four hours to twenty four hours పార్టీస్కి అందేలాగా మేము చూసుకుంటాం. ఇంకా ఆఖరిగా ఈ ఎలక్షన్ పూర్తిగా ప్రశాంతంగా కల్పించడానికి మేము ఒక కంట్రోల్ రూమ్ కూడా కలెక్టరేట్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఈ కంట్రోల్ రూమ్కి ఎటువంటి సమాచారం అందించాలన్నా నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ ద్వారా ఓటర్లందరూ సంప్రదించవచ్చు, ఇతరులు సంప్రదించవచ్చు. ఆన్లైన్ ఎన్విఎస్పి ఎన్విఎస్పి అంటే నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ ద్వారా కూడా మాకు సమాచారం అందించవచ్చు. నేషనల్ గ్రీవెన్స్ రిడ్రెసల్ పోర్టల్ ద్వారా కూడా అందించవచ్చు. ఇంకా ఇతర డైరెక్ట్గా ఆర్ఓల్ని, ఏఆర్ఓల్ని, తహసీల్దార్ని, ఇతరుల్ని కూడా మీరు అప్రోచ్ అయ్యి కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వాటిపైన మేము with in hundred minutes act చేస్తామనేది కూడా నేను అందరికీ సందేశాన్ని అందిస్తున్నాను. ఫైనల్గా ఈ కంప్లైంట్ చేయాలనుకుంటే సిటిజన్నే సిటిజన్ అవేర్నెస్ ద్వారా మీ చుట్టూ ఏ తప్పైనా మీరు ఎలక్షన్కి సంబంధించింది సి విజిల్ అనే యాప్ని దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. సి విజిల్ అనే యాప్ ద్వారా మీరు కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వంద నిమిషాల లోపల ఆ సమస్యని పరిష్కరించి పరిష్కారం అయినట్టు మీకు సమాచారం మీకు సమాచారం అందేలాగా మేము జాగ్రత్త పడుతున్నాం. ఇది ఈసీఐ గైడ్లైన్ కూడా. సో ఇది ఇది కూడా సద్వినియోగం చేసుకోవాలనేది నా విజ్ఞప్తి. ఇప్పుడు ఎంత సాక్రిఫైస్ తర్వాత ఎన్ని మంది వాళ్ళు ప్రాణాలను కోల్పోయి కూడా మనకి ఓటింగ్ హక్కుని అందించడం అనేది జరిగింది స్వాతంత్ర ఉద్యమంలో. దాన్ని తేలిగ్గా తీసుకోకుండా, ఒక సెలవులాగా తీసుకోకుండా ఖచ్చితంగా ప్రతి ఓటర్ వాళ్ళ ఓటింగ్ హక్కుని సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్రాలు పూర్తిగా తయారు చేసి ఉన్నాయి, సిబ్బంది పూర్తిగా తయారై ఉంది, పోలీస్ భద్రతని కల్పిస్తుంది, ఫ్లయింగ్ స్క్వాడ్లు ఇతర ఇటువంటి బృందాలన్నీ మీకు భయాలు, ఈ ఆర్థికంగా ఎటువంటి ప్రలోభాలు లేకుండా జాగ్రత్తలు పడ్డారు. కానీ ఆఖరికి కావాల్సింది ఓటర్. ఓటింగ్ నాడు వాళ్ళు ఓటింగ్ కేంద్రానికి వచ్చి వాళ్ళ ఒక ఐదు నిమిషాల సమయాన్ని ఇచ్చి ఖచ్చితంగా అమూల్యమైన హక్కుని ఉపయోగించుకుంటారనేది నమ్మకం పెడుతున్నాను. ఓటర్స్ కూడా ఖచ్చితంగా దీన్ని మనసులో పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Last time postal ballot సంబంధించి
ఇది మీరు సిఈసి గారి కాన్ఫరెన్స్లో కూడా వినుంటారండి, ఒక క్వెరీ రేస్ చేశారు అక్కడ. ఆ రోజు సిఈసి గారి కాన్ఫరెన్స్లో అయితే ఒక ప్రక్రియ పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. గైడ్లైన్స్ వచ్చిన తర్వాత మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఆన్ డ్యూటీ ప్రెస్ ఆఫీసర్స్కి ఎలా చేయాలనేది నేను అది అందిన తర్వాత మీతో మళ్ళీ మాట్లాడతానండి. ఇప్పుడైతే ఎసెన్షియల్ సర్వీసెస్ కింద ఉన్న వాళ్ళ వరకు లిమిట్ అయింది. అవుట్ సైడ్ that CEC గారు మాకు కమ్యూనికేట్ చేసిన తర్వాత, ఈసీఐ కమ్యూనికేట్ చేసిన తర్వాత we will communicate with you Ganesh గారు.
సార్, పోయినసారి ఇదే బాగా లేట్ అయింది.
అవును రమేష్ గారు,
పోలింగ్ రోజు కూడా దగ్గర గంట రెండు గంటలు అయింది.
అవును రమేష్ గారు, అవును అవును.
కౌంటింగ్ రోజు కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
అంటే ఆ రోజు కాన్ఫరెన్స్లో mostly they will treat as essential services అని చెప్తున్నారు. ఒకసారి నాకు సమాచారం అందిన తర్వాత I communicate with you Ramesh గారు. ఇంకేమన్నా అండి ఈ ఇన్ఫర్మేషన్ అందడంలో మీకు ఏమన్నా గ్యాప్ వస్తే daily seizure last time first two three days వచ్చినట్టుంది, తర్వాత రెగ్యులరైజ్ చేశాను.
సార్, ఇప్పుడు బెల్లంపల్లి పార్లమెంటుకు సంబంధించి
డిపిఆర్ గారు anything anything which is anything which is seized, anything which is an incident నన్ను మెసేజ్ పెట్టండి, కానీ డైరెక్ట్గా అందించేయండి, లేట్ ఉండకూడదు.
sir, ఇప్పుడు పోలింగ్ సంబంధించి సార్
మళ్ళీ వాళ్ళకి తెలిసిన నాలుగు గంటల తర్వాత మనం అందించలేదంటే కష్టం అవుతుంది. ఓకే, ఆ డైలీ రిపోర్ట్ ఎంసీసీ కూడా you will communicate. Figure ఉంది, ఆ ఫిగర్ మీరు ఇక్కడ నుంచి తీసుకొని కమ్యూనికేట్ చేయండి daily. Let it be continuous, నేను మళ్ళీ చెప్పే అవసరం లేదని చూసుకోండి. మీరు ఎలాగైనా మీ డెస్క్ అక్కడ పెట్టుకుంటున్నారు. Anything else they will approach you in the control.
sir, Bellampalli
Sir, polling
సంబంధించి మదర్ డిస్ట్రిక్ట్ పెద్దపల్లి కాబట్టి ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి చెన్నూరు కానీ, తర్వాత బె- బెల్లంపల్లి కానీ, చెప్పేటకు సంబంధించిన సమాచారం కూడా మన దగ్గరనే అవైలబుల్గా ఉంది.
బెల్లంపల్లి కానీ.
మేము తెప్పించుకొని పెడతామండి. ఆ సమాచారం కూడా మనకే అందాలండి.
అది అదొకటి.
పూర్తి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సమాచారం, ఆ రిపోర్ట్ కూడా మేము ఒక సిస్టమ్ పెడతాము, మీరే అందిస్తారు. కానీ మీరు అక్కడ కూడా అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడు ఏంటంటే సార్, నేను R O for Peddapalli parliament constituency అవుతున్నాను.